అందరికీ నమస్కారం. ఈరోజు ధ్యానం పూర్తయిందా? రెండవసారి ధ్యానానికి కూడా ఏర్పాటు చేసుకున్నారా? ప్రతిరోజు కూడా మీ ధ్యాన సాధన కొనసాగుతోందా? ఒకవేళ మీరు ఈరోజే మొట్టమొదటిసారిగా నా వీడియో చూస్తూ ఉన్న వాళ్ళైతే మీరు కూడా ఈ రోజు నుంచే ధ్యాన సాధన కొనసాగించడానికి ఏర్పాటు చేసుకోండి. ధ్యానం ఎలా చేయాలి అనే వీడియోస్ నా ఛానల్లో లైవ్ అనే దాంట్లో ఉన్నాయి. 1 గంట, 3 గంటలు, 30 నిమిషాలు, 15 నిమిషాల దాకా ఎటువంటి అడ్వర్టైజ్మెంట్లు రాకుండా ఉండే విధంగా 15 నిమిషాలు, 30 నిమిషాలు ధ్యాన సాధనలు కూడా ఉన్నాయి. మధ్యలో ఎక్కడ కూడా మీకు డిస్టర్బెన్స్ ఉండదు. వాటిని పెట్టుకొని అలవాటయ్యే విధంగా సాధన చేస్తే తర్వాత ఇవి పెట్టుకోకుండా మనం ఫ్రీగా మనకిష్టమైన దగ్గర కూర్చొని సాధన కొనసాగించవచ్చు. అలవాటు అయ్యే వరకు పెట్టుకొని చేయండి. అలవాటు అయిన తర్వాత వెయిట్ మీద ఆధారపడబాకండి. ఓకే, ఈరోజు నేను మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం patriji ధ్యాన మహాయాగం. అది మనకి ఇంకొక 3-4 రోజుల్లో బిగిన్ అవబోతుంది. డిసెంబర్ 21 నుంచి 31 వరకు జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం కూడా ఇదే టైంలో జరుగుతుంది. కడ్తాల్లో జరుగుతుంది. హైదరాబాద్ నుంచి డైరెక్ట్గా బస్సులు కూడా ఉంటాయి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి, ఎంజీబీఎస్ నుంచి డైరెక్ట్ బస్సులు కూడా ఆ kadthal కైలాసపురి ఆ మహేశ్వర పిరమిడ్ దగ్గరికి డైరెక్ట్ బస్సులు ఉంటాయి, ఎక్కడ మారే పని లేకుండా. వాటిని కూడా మీరు ఎత్తుక్కునే పని లేకుండా ఆ బస్ స్టాండ్లో కూడా బ్యానర్లు పెట్టేసి ఉంటాయి. patriji గారి ఫోటో వేసి బ్యానర్లు ఉంటాయి. అవి చూసుకొని ఆ బస్సు ఎక్కేస్తే డైరెక్ట్ ఆ బస్సు నిండా వాళ్ళే ఉంటారు, ధ్యానానికి వచ్చే వాళ్ళే ఉంటారు. కాబట్టి అసలు మీరు ఎక్కడా కూడా డిస్టర్బెన్స్ పడాల్సిన అవసరం ఉండదు. ప్రశాంతంగా ఆ ధ్యానం జరిగే దగ్గరికి రావచ్చు. తర్వాత ఈ 11 రోజుల పాటు కూడా ఎటువంటి డబ్బులు తీసుకోకుండా ఆహారం అందించడం జరుగుతుంది. అక్కడ మీరు ఒక్క రూపాయి కూడా ఆహారం కోసం ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు.
తర్వాత మనం ఉండటానికి వసతుల్లో డబ్బులు కట్టి ఉండేవి, డబ్బులు లేకపోయినా కూడా ఉండే వసతులు ఉంటాయి. డబ్బులు లేకపోతే ఉండే వసతులేమో టెంటుల్లాగా వేసి కొంచెం ఏర్పాట్లు చేస్తారు. డబ్బులున్న 300 రోజుకు 300 అట్లా కట్టగలిగితే మంచం ఇస్తారు, పరుపు ఇస్తారు, ఒక చిన్న రూమ్స్ లాగా ఉంటాయి. దాంట్లో ఒక 10-15 మంచాలు వేసి ఉంటాయి. మన బ్యాగులకి వీటికి కూడా అంత దాంట్లో పెట్టేసుకోవచ్చు. అన్నిటికి కూడా సౌకర్యంగా ఉంటుంది. ఎక్కడైనా సరే ఏ బ్యాగ్ కూడా ఏవి మిస్ అవ్వవు, అంతా మనకంతా అద్భుతంగా బాగానే ఉంటాయి. ఆర్థిక పరంగా మీ వెసులుబాటును బట్టి పెయిడ్ రూమ్లో ఉండాలా లేదా ఫ్రీ రూమ్లో ఉండాలనేది మనం నిర్ణయించుకోవచ్చు. కానీ ధ్యాన మహాచక్రానికి వెళ్ళటం మాత్రం ముఖ్యం. మనకున్న డబ్బుల పరిస్థితిని బట్టి, మన ఆర్థిక పరిస్థితులను బట్టి మనం అక్కడ ఏం తీసుకుంటాము అనేది అది వేరే సంగతి. తర్వాత నేను ముఖ్యంగా చెప్పాలనుకుంటుంది, మనం సంవత్సరం అంతా చేసిన సాధన ఒక ఎత్తు అయితే ఈ ధ్యాన మహాయాగాలు ఒక ఎత్తు. ఎందుకంటే అన్ని వేల మంది కలిసి ఒక్కసారి ధ్యానానికి కూర్చున్నప్పుడు అద్భుతమైన శక్తి ప్రకంపనలు ఏర్పడతాయి, అందరి ఆరాలు కలుస్తాయి, దాంతో శక్తి క్షేత్రం ఏర్పడుతుంది. అన్ని వేల మంది ఒకేసారి కూర్చొని 3 అవర్స్ ఉదయం, సాయంత్రం పూట ఒక గంట, ఈ 4 గంటలు అట్లా కూర్చున్నప్పుడు అన్ని వేల మందితో ఒక శక్తి క్షేత్రం ఏర్పడుతుంది. దాంట్లో ఏమవుతుంది అంటే మన ప్రారబ్ధ కర్మలు కూడా కరిగి కాలిపోవడానికి అవకాశం ఉంటుంది, క్లియర్ అవడానికి అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా చేసిన సాధన ఒక ఎత్తు అయితే అక్కడ చేసే సాధన ఒక ఎత్తు. మీకు ఎంత అవకాశం ఉంటే అంత మేర దాంట్లో పాల్గొనే ప్రయత్నం చేయండి. డబ్బులు చందాలు వాళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతారా, ఏర్పాటు చేస్తారా మొత్తం చేశారు. మీ శక్తి మేర మీరు ఇవ్వగలిగితేనే ఇవ్వండి, అంతేగాని మీరు బలవంతంగా డబ్బులు లేవని ఇంటి దగ్గర ఉండాల్సిన అవసరం అయితే లేదు. ఆహారానికి డబ్బులు లేవు, ఉండటానికి డబ్బులు లేవు, డబ్బులు కట్టే పని లేదు. ఓన్లీ మీ ఛార్జీల వరకు మీరు చూసుకొని వెళ్ళినా కూడా మీరు అక్కడ ఎందుకు ఇవ్వకుండా వచ్చారు అని అడిగే వాళ్ళు ఎవరు ఉండరు. నిజంగా మీ దగ్గర ఎటువంటి ఆర్థిక స్తోమత లేకపోయినా కూడా కేవలం ఆ ఛార్జీల వరకు చూసుకొని అయినా సరే ధ్యాన మహాయాగంలో పాల్గొనటానికి అవకాశం ఏర్పాటు చేసుకోండి.
మనం చాలా చాలా వాటికి వేస్ట్గా డబ్బులు ఖర్చు పెట్టేస్తూ ఉంటాం. ఇది చాలా అవసరమైంది. చూసుకోండి, అవకాశం ఉన్న వరకు ఒకరోజు ఉంటారా, ఒక్క ధ్యానమే చేసి వస్తారా, లేకపోతే 3 days ఉంటారా, లేదా ఇంకా ఎక్కువ రోజుల అవకాశం మీకుందా చూసుకొని దాన్ని బట్టి మీకు ఎంత అవకాశం ఉంటే అంత మేర దాంట్లో పాల్గొనండి. ఇంకా మరి ధ్యాన మహాయాగంలో పాల్గొన్న తర్వాత చాలామంది చేసే పెద్ద తప్పు ఏంటి అంటే, వీళ్ళు ఇంటి దగ్గర విడిగా ఉన్నప్పుడు ఒక టీవీని లేదా సెల్ని ఆన్ చేసి వదిలేస్తే ఎట్లా నాన్ స్టాప్గా అవి మాట్లాడుతూ ఉంటాయో, మాటలు వస్తూ ఉంటాయో, అదేవిధంగా వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆ ధ్యాన మహాయాగాలు, ధ్యాన మహా చక్రాల్లో పాల్గొన్నప్పుడు మౌనంగా ఉంటూ ఇంకా ఎవరిని నేను కదిలించను, మాట్లాడను అన్నట్లు అట్లా బిగుసుకొని కూర్చొని, నా ధ్యానం నేను అన్నట్టుగా బిగుసుకొని కూర్చొని సైలెంట్గా వీళ్ళు అయిపోగానే ఇంటికి వచ్చేస్తూ ఉంటారు. మళ్ళీ బస్సు ఎక్కిన దగ్గర నుంచి, రిటర్న్ బస్సు ఎక్కిన దగ్గర నుంచి వేరే లెవెల్లో నాన్ స్టాప్గా మాట్లాడుతూ ఉంటారు. ఇది మార్చుకోవాలి. ఏంటి అంటే ధ్యాన మహాయాగంలో చాలా చాలా ప్రదేశాల నుంచి సాధకులందరూ, కొత్త వాళ్ళు, పాత వాళ్ళు, సీనియర్స్, జూనియర్స్ అని లేకుండా చాలామంది సాధకులు, ఇక్కడ సీనియర్సా జూనియర్సా కాదు, సాధకులు, వీళ్ళందరూ సాధకులే. వాళ్ళ మనసుల్లో వాళ్ళ ఫీలింగ్ నేను సీనియరు జూనియర్ అని వాళ్ళు అనుకుంటే అనుకోవచ్చేమో కానీ అందరూ సాధకులే. నిన్న మొదలుపెట్టినా, ఒక 40 ఏళ్ల కిందట మొదలుపెట్టినా వీళ్ళిద్దరూ సాధకులే. ఇటువంటి సాధకులందరూ కలిసే ప్రదేశం ధ్యాన మహాయాగం. ఇటువంటి చోట్ల నోరు తెరిచి మాట్లాడాలి, వెతుక్కోవాలి కొత్త వాళ్ళని. మీ అనుభవాలు చెప్పండి, ఏ ఊరు నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పటి నుంచి చేస్తున్నారు, మీరు మీ అనుభవాలు ఏంటి అని అందరితో కలిసిపోయి కదిలిచ్చి మరీ మాట్లాడటం అలవాటు చేసుకోవాలి. అప్పుడే మన అనుభవాలు వాళ్ళకి లేదా వాళ్ళ అనుభవాలు మనకి షేర్ అవుతాయి. అప్పుడు మనం ఇంకొంచెం ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా ఇంటి దగ్గర రోడ్ల మీద విపరీతంగా మాట్లాడి అక్కడ వరకే మౌనంగా ఉండి వచ్చేస్తే మనం చాలా కోల్పోతాం.
మనకి తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు అందరూ అక్కడ సమూహంగా అవుతూ ఉంటారు. మనకి తెలిసిన వాళ్ళ అనుభవాలు మనం ఎప్పుడూ వింటూ ఉంటాం. కానీ ఆ ధ్యాన మహాయాగాల్లో మనకి తెలియని వాళ్ళు వస్తారు. అక్కడ కూడా నాకు తెలిసిన వాళ్ళతోనే తిరుగుతాను, నాకు తెలిసిన వాళ్ళనే కలుస్తాను, నాకు తెలిసిన వాళ్ళతోనే మాట్లాడతాను అని చెప్పని భీష్మించుకొని కూర్చోకుండా, ఎవరైతే మనకు తెలియకుండా కొత్త ప్రపంచం ఉందో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి కూర్చొని, అవసరమైతే నిద్రను కూడా కొంచెం తగ్గించుకొని, ఎక్కడెక్కడ అవకాశం ఉంటే అంతమందిని కలిసే విధంగా మనం ఏర్పాటు చేసుకోగలిగితే మనకి అంత సార్థకం అవుతుంది. ఆ ధ్యాన మహాయాగానికి వెళ్ళొచ్చిన ఇది అంత సార్థకం అవుతుంది, అంత ఫలితం వస్తుంది. అది మనల్ని ఇంకో మెట్టుకు తీసుకెళ్తుంది. వాళ్ళ పరిచయం ఏర్పడుతుంది, వాళ్ళ ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది, వాళ్ళ అనుభవం మనకి ఇన్స్పిరేషన్ అవుతుంది, మన లోటుపాట్లు తెలియడానికి అవకాశం ఉంటుంది, మనం ఇంకా ఇంకా ముందుకెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, అందరినీ కదిలిచ్చి కదిలిచ్చి మరి మీ అనుభవాలు చెప్పండి ఇట్లా అని చెప్పని ఒకళ్ళు కాతే ఒకళ్ళు, అక్కడ మనకి చిన్నతనం లేదు, అందరూ సాధకులే, ఎవరిని అడిగినా ఎవరు కూడా ఏమనుకోరు, వీళ్ళు మనకు తెలియదు కదా అనుకోవాల్సిన అవసరం లేదు. తెలియని వాళ్ళనే అడగాలి. మనకి తెలిసిన వాళ్ళు మన చుట్టూ ఉండే వాళ్ళతోటి తర్వాతైనా ఈ ధ్యాన మహాయాగం తర్వాతైనా కూడా మనం కలిసి మాట్లాడచ్చు. రోజు వాళ్ళు మనకు కనపడుతూ ఉంటారు, వాళ్ళ అనుభవాలు మనం వినొచ్చు. కానీ ఈ వీళ్ళందరూ మనకు తర్వాత కనపడరు మళ్ళీ మళ్ళీ సంవత్సరం వరకు. అందుకోసమని సమయాన్ని సరిగ్గా వినియోగించుకోండి. అలానే ప్రతి ధ్యాన మహా చక్రం కావచ్చు, యజ్ఞం కావచ్చు, యాగం కావచ్చు, ఈ డిసెంబర్ 21 నుంచి 31 వరకు పేర్లు మారుతూ ఉంటాయి. కానీ ఈ జరిగే దీనిలో ఈ మాట్లాడటం, వాళ్ళ అనుభవాలను తెలుసుకోవటం అలవాటు చేసుకోవాలి. దీంతోపాటు కనీసం ఒక్క పుస్తకమైనా కొనుక్కోవాలి, సింగిల్ ఒక్క పుస్తకమైనా సరే. అట్లా మనం కొంతకాలం అయ్యేటప్పటికి మన దగ్గర చాలా బుక్స్ ఉంటాయి, ఆ నాలెడ్జ్ మనకు అందుతూ ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర ఆర్థిక పరిస్థితి అంతగా లేకపోతే అది కూడా పక్కన పెట్టండి, కానీ ఛార్జీల వరకు చూసుకొనైనా సరే ఆ ధ్యాన మహాయాగానికి వెళ్ళటం, అక్కడ దాంట్లో పాల్గొనటం, అందరితో మాట్లాడటం, అది మాత్రం తప్పనిసరిగా చేయాల్సిన పరిస్థితి. ఎన్ని రోజులు ఉండాలి అనేదానికి నియమం లేదు, నిష్ఠ లేదు. మీకు ఎంత మేర అవకాశం ఉంటే అంత మేర పాల్గొనండి. అది ఒక్క ఉదయం పూట ధ్యానమే చేసి వెళ్ళే అవకాశం ఉంటే అంత మట్టుకే ఉండండి. 2-3 రోజులు ఉండే అవకాశం ఉంటే ఆ 2-3 రోజులు ఉండండి. లేదా 5-6 రోజులు ఉండే అవకాశం ఉంటే 5-6 రోజులు ఉండండి. మీ స్థితిని బట్టి, మీ అవకాశాన్ని బట్టి చూసుకోండి. కానీ కనీసం పాల్గొనటం మాత్రం మీ అవకాశం మేర, అది ఒక్కరోజు 2 రోజులైనా సరే పాల్గొనటం మాత్రం మిస్ అవ్వద్దు. ఈ ఈ ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. అందరితో మాట్లాడండి, వాళ్ళ అనుభవాలను తెలుసుకోండి. అవి ఇంకా ఇంకా మనం ఎదగటానికి బాగా పనికొస్తాయి. ఇది మీరు కూడా ఆలోచించండి. Okay, thank you.